నెల్లూరులో బాగా ఫేమస్ అయింది చేపల పులుసు అండి. ఆ చేపల పులుసు తినాలంటే ఇక్కడ రాయలసీమ రుచులు అని ఒక రెస్టారెంట్ ఉంది. నేను పోయినసారి రాయలసీమ రుచులని ఒక రెస్టారెంట్కి వెళ్ళానండి, కానీ ఒరిజినల్ రెస్టారెంట్ అయితే ఇక్కడ ఉందంట. దీన్ని అయ్యప్ప గుడి సెంటర్ అంటారు.
ఇది ఆటో నగర్ ఏరియాలో ఉండడం వల్ల ఇక్కడికి కార్మికులు ఎక్కువ వస్తూ ఉంటారండి. కింద అయితే నాన్ ఏసీ, పైన అయితే ఏసీ. మనం వచ్చేసి పైకి వచ్చేసాము.
ఇక్కడ మొత్తం కూడా అరిటాకులే అండి. అన్నా ఏం బాగుంటుంది ఇక్కడ?
సార్ ఫిష్లో కొరమేను బాగుంటుంది. ఇంకా చిన్న చేపలు అర్జులు ఉన్నాయి, చాలా బాగుంటాయి.
సరే, నా కొరమేను ఒకటి, రాగి సంగటి వీలైనంత త్వరగా.
ఓకే, స్పెషల్గా ఇస్తాను.
ఈ లొకేషన్ తెలియదండి, అన్నయ్య దగ్గర ఉండి తీసుకొచ్చారు. Thanks అన్న. ఏంటి భయ్యా ఎంత ఇచ్చారు? తినేయడం కుదిరిద్ది అది ఒకటే. కొరమేనా? ఓ అక్కడే ఏంటి? ఓహో, ఇట్లా బొక్క పెట్టుకొని దీంట్లో పులుసు చేసి కలుపుకొని తింటారు.
ఆ, దీంట్లో వేయాలా రామ్, దీంట్లో వేసుకోవాలా? ఇటు వేసుకుంటే బాగా ఊరుతుంది అనమాట.
ఇది కూడా చేపేనా?
అది మామిడికాయ
మామిడికాయ. ముళ్ళు కూడా తాగుతుందా చేపలో?
కొరమేను కదా,
ఎలా ఉందండి ఫ్రాంక్గా? మామిడికాయ పచ్చడిలో రాగి సంగటి వేసుకొని తిన్నట్టుందండి. ఇది మామిడికాయ మొక్క అంట.
కొరమేను కొరమేను కొరమేను.
కొరమేను తినడానికైతే బాగుందండి. మామిడికాయ పచ్చడి అదిరిపోయింది. ఇది వచ్చేసి నాలుగు వందల రూపాయలు. ఈ రాగి సంగటి ముద్ద ఎనభై రూపాయలండి. కానీ టేస్ట్ అయితే ఓకే అండి, బాగుంది. చేపల కూరలు తక్కువ మన సైడ్ ఉండేది. మొత్తం వైట్ కలర్లో ఉంది చేప అయితే తినడానికి చాలా బాగుంది. ముళ్ళు కూడా లేదు కదా. ఇప్పుడే ముళ్ళు లేదన్నాను, ముళ్ళు వచ్చింది. ముళ్ళు కూడా వస్తుంది అప్పుడప్పుడు. అమ్మో, ఇక్కడ కారం మాత్రం మామూలు లేదండి దీంట్లో. తినేటప్పుడు ఏంటంటే అండి ఇట్లా తెల్లంగా వస్తుంది, కంగారు పడాల్సిన అవసరం లే. ఇదేంటంటే రాగి పిండి, ఆ రాగి ముద్ద సరిగ్గా కలపనప్పుడు ఇట్లా వస్తుంది అనమాట. అన్నా ఇక్కడ మీరు రాగి సంగటి ఎక్కువ తింటారా అన్నం కన్నా?
అంటే రెగ్యులర్గా మేము తింటున్నది మామూలు ఫుడ్డే, కానీ ఇక రాయలసీమ అనేది ఏంటంటే ఫేమస్ ఉంటుంది మన ఏరియాలో, బాగుంటుంది. ఎందుకంటే రాగి సంగటిలో రాగి ఉంటుంది కాబట్టి మనకి ఈ సమయంలో, ఈ వేసవికాలంలో కొంచెం హెల్త్కి మంచిది ఎక్కువ అదన్న.
అన్నాలు ఏముండవు ఇక్కడ, రాగి సంగటిలే వీళ్ళంతా తినేది. బాగుందా రాగి సంగటి?
ఎక్సలెంట్.
నెల్లూరు అంటే ఏంటి?
నెల్లూరు అంటే చేపల పులుసు, రాగి సంగటి, నాటుకోడి పులుసు హండ్రెడ్ పర్సెంట్.
నాకైతే మన మామిడికాయ పచ్చడి ఉంటుంది చూడండి, అది తిన్న అనుభవం అయితే కలిగిందండి. చేప మాత్రం చాలా బాగుందండి.
Thank you.
సారే ఓనర్ అనమాట. అంతే కదండి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి, ఓనర్ అయినా కానీ ఎవరైనా కానీ. అది మనం ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేసినా చేయకపోయినా మనల్ని మనం మోసం చేసుకోకూడదు. కాబట్టి నా అంతరాత్మ నేను ఎప్పుడు మోసం చేసుకోను. చేపల పులుసు ముక్క మాత్రం అదిరింది.